Hi guys, Ram Charan ఉపాసనకి కవల పిల్లలు పుట్టిన విషయం మనకు తెలిసిందే కదా. ఈ వీడియో స్పెషల్గా మెగా ఫ్యాన్స్కేనండి. ఎందుకు చేస్తున్నానంటే, రామ్ చరణ్ తన పిల్లలను చూడటానికి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కారు దిగి తన పాపతో హాస్పిటల్లోనికి వెళ్ళే టైంలో చాలామంది దారి ఇవ్వకుండా అన్నయ్య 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 అని అరుపులు కేకలతో మీద పడిపోయారండి. అప్పటికే చిన్న పాపనండి, చాలా భయపడింది. నాకు తెలిసి ఇంత క్రౌడ్లో ఇంత అరుపులతో ఇదే అదే ఫస్ట్ టైం అనుకుంటా పాప బయటికి రావడం. ఎందుకంటే చిన్న పాపను చూడకుండా అభిమానం అని పేరుతోటి మీద పడిపోయారండి. జస్ట్ ఒక వీడియో ఫోటోల కోసమేనా ఇంత గోలా చేసేది? ఈ వీడియో స్పెషల్గా ఎందుకు చేస్తున్నానంటే, మనకు పుష్ప మూవీ రిలీజ్ అయిన విషయం తెలిసిందే కదా. ఆ క్రౌడ్లో ఒక సంఘటన జరిగిందండి, తొక్కిసలాట. ఆ తొక్కిసలాటలో ఒక ఫ్యామిలీ బలైపోయింది. అలాగే ఒక హీరో పేరు మీద కేసు వేయటం, హీరోకి జైలుకి వెళ్ళడం, అలాంటివి చాలా జరిగినాయి. ఇప్పుడు మొన్న కూడా రామ్ చరణ్ మీద ఒక మొత్తం అరుస్తున్నారండి, దారి ఇవ్వండి దారి ఇవ్వండి సెక్యూరిటీ గార్డులు అని. సెక్యూరిటీ గార్డ్స్ ఎంత నెట్టినా కూడా రామ్ చరణ్ చాలా ఓపికతో, చాలా అంటే చాలా ఓపికతో తీసుకెళ్లారండి పాపను లోపలికి. ఒక్కళ్ళు ఒక్కళ్ళు కూడా దారి ఇవ్వట్లేదండి. ఎందుకంటే దాన్ని అసలు అభిమానం అంటారా? అలా కూడా ఉంటుంది అభిమానం? మీరు అభిమానంతో వెళ్ళి ఉంటే మెగాస్టార్ రామ్ చరణ్కి దారి కొంచెం దారి అన్న ఇవ్వాలి కదా. ఫోటోలు వీడియోలు ఏమైనా తీయొద్దన్నారా మీకు? తీసుకుంటున్నారు కదా, దూరం నుంచి తీసుకోలేరా? అదే టైంలో ఎవరికైనా జరిగి ఉంటే అందులో మీకు మీరు కావచ్చు, ఎవరికైనా కావచ్చు. ఎందుకంటే మిమ్మల్ని నమ్ముకు మీ ఫ్యామిలీ వాళ్ళు ఉంటారు కదా. లాస్ట్కి మనం సాయంత్రానికి మన ఫ్యామిలీతోటి మనం ఎంజాయ్ చేయాలి కదా, మన ఇంటికి మనం వెళ్ళాలి కదా జాగ్రత్తగా. ఎందుకంటే ఇలాంటి తొక్కి తొక్కిసలాటలు చాలా జరిగినాయి సంఘటనలు. ఏమైనా జరిగి ఉంటే ఎట్లా అండి? అసలు దీని ఫ్యాన్స్ ఇట్లా కూడా చేస్తారా? చిన్న పాప అండి, వాళ్ళు చిన్న పాపని, వాళ్ళు ఫస్ట్ పాపని ఇప్పటి వరకు రివీల్ చేయలేదు. ఒక ఫోటో కూడా క్లిప్, ఎలాంటి ఒక ఫోటో కానీ ఏం రివీల్ చేయలేదు. వాళ్ళు ఒక స్పెషల్గా గ్రాండ్గా రివీల్ చేద్దాం అనుకున్నారు. దాన్ని మనం ఫ్యాన్స్ అని చేసి గోల చేసి ఏదేదో చేసి మొత్తానికి అయితే వాళ్ళ పాప క్లీంకార ఫోటో వీడియోస్ మొత్తం రివీల్ అయిపోయింది. సరే చూసాం, సంతోషమే. కానీ అభిమానం అంటే ఇలా కూడా ఉంటారా? మనం కూడా మారదాం, వాళ్ళను కూడా కొంచెం ఫ్రీడమ్ ఉంటుంది. అందుకే దాన్ని బడబడ హీరోలు మనకు బయటికి రారు అంత ఈజీగా. మనం చూసే వాళ్ళమేనండి, ఎవరికైనా చూడాలనిపిస్తుంది. కానీ మనం చూసేదానికి మన హద్దులు ఉంటాయండి. మనకంటూ మన ఫ్యామిలీస్ ఉన్నాయండి. చూసి చేద్దాం ఏదైనా సరే. స్పెషల్గా మెగా ఫ్యాన్స్కేనండి, ఎన్ని ఫ్యాన్స్ అయినా సరే మన ఫస్ట్ మన ప్రాణాలు మన చేతిలో ఉండాలి కదా. అందుకే ఈ వీడియో చేస్తున్నానండి. మీరు ఏమైనా అనుకుంటే కామెంట్లో చేయొచ్చు, కామెంట్ చేయొచ్చు. నేను ఎవరిని తప్పు కానట్లేదు. ఎందుకంటే మనకు ఒక పుష్ప మూవీ టైంలో ఒక ఫ్యామిలీ బలైపోయింది, ఆ ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఎవరికైనా ప్రాణాల మీద ఆశ ఉంటుంది. ఇది ఒక్కటే జీవితం అండి, మనకి ఇంకో జీవితం లేదు. ఓకేనండి, thank you so much.